హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేనైతే మా సిరికి చిన్న కాలు బొటన వేలు ఉంటుంది కదా, అది కొంచెం ఇన్ఫెక్షన్ అయిందనమాట. చిన్న ప్రాబ్లం, అది వాటర్ ఇవ్వడం వల్ల, కొంచెం డస్ట్ పోవడం వల్ల గోరు లోపలికి చిన్నగా నీరు వచ్చి అట్లా ప్రాబ్లం పెయిన్ వస్తుంది కదండి, అట్లాంటి ప్రాబ్లం అనమాట. దానికోసము ఇంకా మళ్ళీ ఏం జరిగిందంటే, నిన్న 10th పిల్లల కోసం ఇవ్వడానికి ఫేర్వెల్ పార్టీ అని చేసుకుంటారు కదా, అప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారనమాట. డ్యాన్స్ ప్రోగ్రాంలో తను కూడా పాల్గొనింది. అయితే తన క్లాస్మేట్ ఒక పాప చూసుకోకుండా డ్యాన్స్ చేసేటప్పుడు తన కాలు తొక్కేసిందంట. దానివల్ల ఇంకా పెయిన్ ఎక్కువైపోయిందండి తనకి. అందుకని చెప్పి నేనైతే ఈరోజు తనకి దానికోసం ట్రీట్మెంట్ ఏం చేస్తున్నాను అంటే, మన హైడ్రోజన్ పెరాక్సైడ్ ఉంటుంది కదా, హైడ్రోజన్ పెరాక్సైడ్ ఇంకా ఇది సెప్టిక్ పౌడర్ అంటారు కదా, అది తీసుకున్నాను. అదైతే దాంతో ఈరోజు ట్రీట్మెంట్ చేస్తున్నాను. ఈ కాలు చూడండి, కొంచెం వేలంతా వాపు వచ్చేసింది. నేనేం చేశానంటే ఈ నెయిల్ మొత్తము వీలైనంత వరకు కట్ చేశాను. దానికోసము కట్ చేసి కొంచెం వేలైతే వాపు వచ్చింది కాబట్టి చాలా పెయిన్ వస్తుంది దానికి. అది చిన్న పార్ట్ అయినా కూడా బాడీ అంతా కూడా పెయిన్ వచ్చేటట్టు అవుతుంది అనమాట. అయితే ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ అప్లై చేయంగానే నురుగు చూడండి ఎట్లా వస్తుందో, లోపల నుంచి కూడా ఎంతవరకు అయితే ప్రాబ్లం ఉందో అంతవరకు కూడా ఆ డస్ట్ అది ఏదైతే ఉందో అది క్లీన్ అవుతుందన్నమాట. దానివల్ల ఒక 2-3 సెకండ్స్ అట్లా ఉంచి దాన్ని అప్లై చేసి అట్లా ఉంచితే డస్ట్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు కాటన్తో మనం దాన్ని స్మూత్గా క్లీన్ చేసుకోవాలి, తడి లేకుండా. క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం అంత సెప్టిక్ పౌడర్ని అప్లై చేసుకున్నామంటే ఒక 2-3 టైమ్స్ ఇట్లా చేస్తే చాలండి. 2-3 టైమ్స్ అంటే మార్నింగ్ ఈవినింగ్ పడుకోపోయే ముందు అట్లా 2 రోజులు 3 రోజులు మొత్తం కూడా నార్మల్ అయిపోతుందండి. ప్రాబ్లం ఏం లేకుండా మొత్తం క్లియర్ అయిపోతుంది. దీనికోసం హాస్పిటల్కి అయితే పరిగెత్తక్కర్లేదు. హాస్పిటల్కి పరిగెత్తేస్తారు కొంతమంది ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా. అట్లా ఏం చేయకండి. ఇట్లా చిన్నగా ఇంట్లోనే ఫస్ట్ ఎయిడ్ లాగా ట్రీట్మెంట్ చేసుకుంటే, చిన్నగా ట్రీట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.